నమస్కారం, సిటీ న్యూస్ ముఖ్యాంశాలు.
తుళ్లూరులో జాబ్ మేళా విజయవంతం. వివరాలు అందించిన సిఆర్డీఏ అధికారులు. దుగ్గిరాల్లో గుర్రం జాషువా యాభై నాలుగవ వర్ధంతి నివాళులర్పించిన కళా పరిషత్. పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ ఆధ్వర్యంలో జాషువా యాభై నాలుగవ వర్ధంతిని గురువారం దుగ్గిరాల్లో నిర్వహించారు. పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న గుర్రం జాషువా విగ్రహానికి జాషువా కళా పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పెద్దేటి యోహాను, పరిషత్ గౌరవ సలహాదారు షేక్ సుభాని పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Guruvindapalli Sugunaraju, Bulusupati Yelleswararao, V Bujjibabu, V Chintaiah, K Isaac, K Rajasekhar, P Rajesh, P Suman, P Radhakrishna, B Venkaiah, C H Zakariya, K Subbarao, V Nikhit, M Yesupadam తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోహాను, సుభాని మాట్లాడారు.
పద్మభూషణ్ గుర్రం జాషువా కళా పరిషత్తు ముప్పై ఏడవ వార్షికోత్సవం, ఆ రీతిగానే మహాకవి గుర్రం జాషువా గారి యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇరవై మూడు నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో ప్రముఖులందరూ కూడా పాల్గొన్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. మహాకవి గుర్రం జాషువా చనిపోయి ఇప్పుడు ముప్పై ముప్పై ఏడు యా యాభై నాలుగు సంవత్సరములైనది. ఆయన కీర్తి కలకాలం నిలవాలని, ఆయన మహాకవిగా విశ్వకవి సామ్రాట్ గుర్రం జాషువా చిరస్థాయిగా మన మనసుల్లో ఉంటాడని తెలియజేస్తూ అభినందిస్తున్నాం, నివాళులు అర్పిస్తున్నాం.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తన రచనల ద్వారా పద్మభూషణ్ గుర్రం జాషువా గారు ఎంతో కృషి చేశారు. అదేవిధంగా ఆయన రచనల్లో విశేషంగా ప్రజాదరణ పొందినవి ఫిర్దోసి, గబ్బిలం, క్రీస్తు చరిత్ర తదితరులు ఉన్నాయి. క్రీస్తు చరిత్రకి కేంద్ర అకాడమీ బహుమతిని కూడా పొంది ఉన్నారు. పద్మభూషణ్ మరియు కవి కోకిల, విశ్వ సామ్రాట్ తదితర ఎన్నో బహుమతులు పొంది అందరి మన్ననలు పొందిన మహామనిషి. అలాగే ఆయన మన ఉమ్మడి రాష్ట్రంలో శాసన మండలి సభ్యునిగా ఎన్నో అమోఘమైన సేవల్ని అందించారు. ఆయన యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మేమందరం ఆయనకి ఘన నివాళులు అర్పించడం అయింది.